భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గ పరిధిలోని మణుగూరు ఇందిరమ్మ భవన్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని స్వాధీనం చేసుకునే క్రమంలో మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులను అడ్డుకుని దాడికి యత్నించడం దుర్మార్గపు చర్య అని పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కోసం పార్టీ అభిమానులు గతంలో స్థలాన్ని ఇవ్వడం జరిగిందని, ఇప్పటికీ స్థలదాతలు ఉన్నారన్నారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎంతో కష్టపడి నిర్మించుకున్న కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ భవన్ను ఆక్రమించిన తెలంగాణ భవన్ను స్వాధీనం చేసుకుంటామని తెలిపారు. మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, ప్రజలు బుద్ధి చెప్పినా మారడం లేదన్నారు.
దురుసుగా మాట్లాడడం, మరి ఆ మీదికి రావడం, నెట్టేయడం, దాంతో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని మరి వాళ్ళ ఇబ్బంది గురి చేసే విధంగా మరి అడ్డుకోవడం అనేది ఒక దుర్మార్గమైన చర్యగా భావిస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మరి కాంగ్రెస్ పార్టీ స్థలం అది వాస్తవానికి వందకి వంద శాతం అది నిజం. కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కట్టాలని కాంగ్రెస్ పార్టీకి దానం ఇచ్చినటువంటి మన మనిషి కూడా ఈ రోజున ఉన్నారు. వారు కూడా చెప్తా ఉన్నారు ఇది కాంగ్రెస్ పార్టీ స్థలం అని. కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఈ మణుగూరులో ఎవరిని అడిగినా చెప్తారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కష్టంతో శ్రమతో రూపాయి రూపాయి కూడబెట్టి కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని నిర్మించారు. రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ పార్టీలో రేగా కాంతారావుని ఎమ్మెల్యేగా చేస్తే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు శ్రేణులు వాళ్ళ గౌరవాన్ని ఆత్మాభిమానాన్ని తాకట్టు పెట్టి సొంత ప్రయోజనాల కోసం కోట్ల రూపాయలకు బీఆర్ఎస్ పార్టీకి అమ్ముడు పోయినాడు రేగా కాంతారావు అన్నాడు. అమ్ముడు పోయిన తర్వాత ఇందిరమ్మ భవన్గా ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని కూడా పింక్ కలర్ వేసి brs party కార్యాలయంగా మార్చి కబ్జా చేసినటువంటి వ్యక్తి దుర్మార్గుడు రేగా కాంతారావు. ఇవాళ నీతులు చెప్తా ఉన్నారు. ఇవాళ వందకి వంద శాతం అది కాంగ్రెస్ పార్టీ కార్యాలయం. తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి సంబంధించినటువంటి అన్ని ఆధారాలు రికార్డ్స్ మా దగ్గర ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ కార్యాలయంగా దాన్ని ప్రజలందరూ కూడా మా కార్యకర్తలందరూ కూడా ఇవాళ స్వాధీనం చేసుకుందని వెళ్ళినటువంటి సందర్భంలో ఈ ఘటన జరగడం, దాడి చేయడం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపైన brs party నాయకుల రూపంలో ఉన్నటువంటి గుండాలు రౌడీలాగా ప్రవర్తించారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇక్కడ ఎమ్మెల్యేగా చేసినటువంటి మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు కూడా నోటికి ఏదొస్తే అది మాట్లాడుతూ ఉంటాడు. ఆయన మాట్లాడేదానికి అర్థం పర్థం ఉండదు, ఆధారం ఉండదు. ఇవాళ అన్ని పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ వ్యవస్థని, ప్రజల్ని, మనుషుల్ని కూడా భయభ్రాంతులకు గురి చేసే పద్ధతుల్లో ఒక రౌడీలాగా గుండాలాగా మాట్లాడుతూ ఏదో దౌర్జన్యం పెత్తనం చేయాలనే మరి ఆలోచనలో ముందుకు పోతూ ఉంటాడు అతను. అటువంటి మానుకోవాలి. ఆయనకు రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో పినపాక నియోజకవర్గ ప్రజలు గట్టిగా బుద్ధి చెప్పినారు, చిత్తు చిత్తుగా ఓడించినారు. అయినా రేగ కాంతారావుకి బుద్ధి మారలేదు. మరి ఇప్పటికైనా సరే సరైన పద్ధతుల్లో ప్రజాస్వామ్యబద్ధంగా రాజకీయ పార్టీల్లో రాజకీయ విలువల్ని కాపాడే విధంగా మనసు మార్చుకొని మంచిగా మాట్లాడు, రాజకీయాలు మంచిగా చెయ్యి. అడ్డుగోలు మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు జోలికి వస్తే తగిన విధంగా గట్టిగా బుద్ధి చెబుతామని చెప్పేసి రేగ కాంతారావుని హెచ్చరిస్తూ ఉన్నాను.